బుద్ధుని మరణం తర్వాత ఎన్ని బౌద్ధ సమావేశాలు జరిగాయి? ఆన్సర్ నాలుగు. సైలెంట్ వ్యాలీ ఉద్యమం ఏ రాష్ట్రంలో సంబంధం కలిగి ఉంది? ఆన్సర్ కేరళ. నిండుగా ఉన్న గాజు సీసాను ఫ్రిడ్జ్లో ఉంచితే ఎందుకు పగులుతుంది? ఆన్సర్ నీరు ఘనీభవించినప్పుడు దాని ఘనపరిమాణం పెరుగుతుంది. అత్యంత శుద్ధమైన విద్యుత్ అని దేనిని అంటారు? ఆన్సర్ పవన విద్యుత్. హ్రస్వ దృష్టితో బాధపడుతున్న వ్యక్తికి ఏ రకమైన కటకం సూచించబడుతుంది? ఆన్సర్ పుటాకార. సైకిల్ ట్యూబ్ అకస్మాత్తుగా పేలిపోవడానికి దేనికి ఉదాహరణ? ఆన్సర్ స్థిరోష్ణక ప్రక్రియ. ఎరుపు, నీలం, ఆకుపచ్చ రంగులు కలిస్తే ఏ వర్ణం ఏర్పడుతుంది? ఆన్సర్ పసుపు. భారతదేశ మొట్టమొదటి ఉపగ్రహాన్ని ఎప్పుడు ప్రయోగించారు? ఆన్సర్ పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. భారతదేశ మొదటి ఉపగ్రహం పేరు ఏమిటి? ఆన్సర్ ఆర్యభట్ట. మంగళయాన్ అంతరిక్ష ప్రయోగంలో ఉపయోగించిన వాహనం పేరు ఏమిటి? Answer P S L V C twenty five. భారతదేశంలో మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించినది ఎవరు? ఆన్సర్ డోండో కేశవ్ కార్వే. భారతదేశంలో మొట్టమొదటిసారిగా శాంతి భద్రతల పరిరక్షణపై పోలీస్ వ్యవస్థను ఏర్పరిచినది ఎవరు? ఆన్సర్ కారన్ వాలిస్. భారతదేశానికి అత్యధిక కాలము వైస్రాయిగా ఉన్న వ్యక్తి ఎవరు? ఆన్సర్ లిన్లిత్గో. ఐక్యరాజ్యసమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు రెండు వేల ముప్పై సాధించటానికి ఎన్ని దేశాలు సంతకం చేశాయి? ఆన్సర్ నూట తొంభై మూడు. భారత ప్రభుత్వ సెక్యూరిటీ పేపర్ మిల్లు ఎక్కడ ఉంది? ఆన్సర్ హౌషంగాబాద్.